Pitapuram నుంచి ఒక సైడ్ ఏమో పవన్ కళ్యాణ్ గారు, ఒక సైడ్ ఏమో వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ఎవరు బాగుంటుంది అంటారు ఈసారి?
పవన్ కళ్యాణ్కి బాగుంటుంది.
ఎందుకంటే అంత ఖచ్చితంగా చెప్తున్నారు పవన్ కళ్యాణ్.
ఏముంది, నెగ్గాలి కదా మరి.
ఏం చూసి చేస్తారండి ఆయన ఓట్లు? గతంలో కూడా ఓడిపోయారు అంటున్నారు.
ఓడిపోయిన దానికి దీనికి సంబంధం లేదు కదా. ఓ దిక్కున ఓడిపోతే రెండోసారి నెగ్గరా?
ముఖ్యంగా మీ గొల్లప్రోలు ఎలా ఉంటుందండి?
ఒకసారి ఓడిపోయినా రెండోసారి నెగ్గుతారు కదా.
గొల్లప్రోలు ఎలా ఉంటుందండి ఆయనకి?
ఉంటుందండి, బాగానే ఉంటుంది. ఎందుకు బాబు,
ఓట్లు అన్న పడతాయంటారు ఈ మండలంలో?
కంపల్సరీ పడతాయి.
పడతాయంటారు. మీరు ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు ఆయన నుంచి? నమ్మకం ఉందండి ఆయన గెలిస్తే ఏమన్నా చేస్తాడు అని?
చేస్తాడు, ఎందుకు చేయడు?
ఆయనేమో నా సొంత నియోజకవర్గంలో చూసుకుంటాను అంటున్నాడు, ఆయన మాట ఇచ్చాడు ఆయన.
చేస్తాడు కదా మరి,
ఆ విధంగా చూసుకుంటారంటారా?
కంపల్సరీగా.
ఇప్పుడు ఆయన ఓడించడానికి వైసీపీ వాళ్ళు బైక్ని గోల్డ్ ఇస్తామంటున్నారు మహిళలకి,
ఇవ్వచ్చు, ఎన్ని ఇచ్చినా నెగ్గుతాడు.
తీసుకుంటారంటారా జనాలు?
తీసుకోవడానికి ఓటేయడానికి సంబంధం లేదు కదా. అక్కడ లోనకి వచ్చి ఎవడో ఓటు వేయించలేం కదా, బయట తీసుకుంటారు లోన్ అటు
లోన్ మాత్రం జనసేన చేస్తారంటారు.
వేస్తారు కంపల్సరీ.
పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు, సైడ్ ఏమో వంగ గీత గారు ఉన్నారు. ఎవరు బాగుంటుంది అంటారు?
వంగ గీత ఎంపీ చేసింది, ఎమ్మెల్యే చేసింది, ఎవరికి కాపాడలేదు. అందుకే ఈసారి కొత్త వాడిని చూసుకుంటున్నారు.
కొత్తడు చూస్తానంటారు. మరి ఈయన కూడా గతంలో ఎక్కడ చేయలేదు కదా.
చేయకపోయినా ఆవిడ చూసాం కదా, ఆవిడ పడతాను. ఈసారి ఈవిడ ఇతను పడతాను చూస్తాం. ఆవిడ పడతాను చూసాం కదా, 5 సంవత్సరాలు అయింది ఎంపీ ఒకసారి కూడా కాపాడలేదు. అది ఎంపీ ఎక్కడ కాపాడుతుంటారు? ప్రధాని కాపాడతలేటి? ప్రధాని ఎక్కువ అని, ప్రధానికి అయితే ఎక్కువ, ఎంపీ ఎక్కువ. ఏమనంటే ఎంపీని కదా అంటుంది. అది ఏనంటే ఎంపీ కదా అంటుంది. ఎంపీ అయినా కాపాడాలి కదా.
మీ గొల్లప్రోలు ఎలా ఉంటుందండి పవన్ కళ్యాణ్ గారు?
గొడవలో ఇంకా వన్ సైడ్ ఉంటుంది జనసేనకి.
జనసేన వన్ సైడ్ అంటారు
ఓ ఏం పని అవ్వదు ఇంకా. 180 ఓట్లు పడిపోతాయి ఇక్కడ కంపల్సరీ.
ఇక్కడ. మరి ఆయన
మన మండలం అంతా అలా పడిపోతాయి.
ఇప్పుడు ఆయన ఓడించడానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ
ఏమంటారు, ఏం పనులు తీసుకుంటారు. ఆ పోకే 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 బంగారు తీసుకుంటారు, కానీ ఓటేయరు.
యూత్కి ఏమో బైకులు ఇస్తామంటున్నారు,
ఏమనదు, అవన్నీ కామనే. వీళ్ళిద్దరూ బయట వాళ్ళు కదా, వీళ్ళిద్దరు లోకల్ కదా.
తీసుకుంటారంటారు.
వంగ గీతనా బయటదే, పవన్ కళ్యాణ్ బయటదే కదా. లోకల్ ఎవరు లేరు కదా. లోకల్ క్యాండిడేట్ ఎవరున్నారు ఇప్పుడు?
ఎవరు లేరంటారు.
పిడార మండలంలో ఎవరు లేరు కదా.
అంటే ఆయన ఓడించడానికి కన్నబాబు గారు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ ఎంతమంది ప్రయత్నం చేసినా డబ్బులు చేసి ఉంటారు, ఓట్లు వేయరు.
ఓట్లు లేరంటారు వాళ్ళకి.
మనిషికి 1,00,000 రూపాయలు వచ్చినా ఓటు వేయరు.
ఎందుకంటే అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నారు?
వేయరు. చూశారు కదా ఇలా పడతాను, గీత పడతాను చూశారు కదా. అది కొత్త, ఇతను కొత్తడైతే ఇతను ఏం చేస్తాడో చూస్తారు, పాత ఆవిడ కదా.
ఇది బాగా వచ్చింది. ఇంక
ఏమంటారు?
అదే
జనసేన, ఇంకా జనసేనకే వేస్తాము ఓటు.
జనసేన చేస్తారంటారు. ఎందుకంటే అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నారు?
ఖచ్చితంగా చూసాం కదా,
మారాలమ్మా, మారితేనే బాగుంటుంది,
మార్పు రావాలంటారు.
మార్పు రావాలా. ఇది బాగుందనుకో మళ్ళీ ఆయనకి వేస్తాం. మార్పు ప్రతి ఒక్కళ్ళు మార్పు కోరుకుంటున్నారు.
ఏం చూసేస్తారు ఆయనకి ఓట్లు? ఎలాంటి వ్యక్తిని వేస్తారు?
ఫస్ట్ ఆయన చూసి దీనికి వేసాం ఓటు, ఆయన చేస్తానని వేసాం. కరెంట్ బిల్లు 2 నెలలకు వచ్చేది. కరెంట్ బిల్లు ఎంత, పాక్ ఎంత వస్తుంది కరెంట్ బిల్లు? నెల
బాబు గారు ఆడిచ్చింది 3,000 అయితే 6,000 లాగేస్తాను నెలకి, తెలకండి అని.
6,000 అవుతుంది అమ్మ.
పరిపాలన బాగాలేదంటారు.
మందు గురించి చెప్పకూడదు, అది వేరే, అది మన ఇష్టం, అది ఆ మందు గురించి కూడా చెప్పకూడదు.
మందు తాగమని కూడా ఆడేం చెప్పడు కదా,
పరిపాలన ఎలా ఉందండి 5 సంవత్సరాల్లో?
మాకు నచ్చలేదమ్మా, నచ్చలేదు.
మన ఇష్టం వచ్చినట్టు తాగుతాం మన డబ్బులతో.
మీ గొల్లప్రోలు అన్న అభివృద్ధి
మాది మల్లం అమ్మ, మాది మల్లం, మాది మల్లం.
ఏమంటున్నారండి జనసేన కోసం?
ఏమో మారిపోతామో చూస్తామమ్మా. ఈ మార్పు రాదనుకో మరి ఇంకోళ్ళకి మారిపోతాం.
ఇప్పుడు ఆయన ఓడించడానికి లక్షలు ఖర్చు పెడుతున్నారు.
లక్షలు ఖర్చు పెట్టినా ఏం ఖర్చు పెట్టినా మన మనసులో ఏముంటే అది వేస్తాం కదా తప్ప. నువ్వు ఇస్తావమ్మా, మీరు ఇస్తా, నువ్వు డబ్బులు ఇస్తావమ్మా, నువ్వు డబ్బులు ఇస్తావు, చేరెట్టుకుంటాం.
ఎవరు చెప్పలేరండి దీని గురించి, ఎవరు చెప్పలేడు. ఏ పార్టీ వస్తుందని ఎవడు చెప్పలేడు.
మనకే దృష్టి ఏది ఉంటే దానికి వేస్తాం, దానికి వేస్తాం.
దానికి వేస్తారు. పవన్ కళ్యాణ్ గెలిపించారంటారు ఇక్కడి నుంచి?
కాదండి, పవన్ కళ్యాణ్కి వేస్తాం మామూలుగా. పిఠాపురం వచ్చేది ముఖ్యమంత్రి చేసేది మామూలుగా చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు అంటారు. ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా పోటీ చేస్తారు కాకినాడ.
ఏమో కాకినాడమ్మా ఎంపీ.
ఆయన పడతాయంటారు ఓట్లు?
మరి ఇంకెలా కొడతామమ్మా? ఇది ఒకటి దీనికి, ఒకటి ఆయనకి, ఇంకంతే అంతే.
ఆయన కొడతారు. ఆయనకి ఏం చూసి వేస్తారు ఉదయ్ గారికి?
ఉదయ్ గారు ఏం చూసి వేస్తామంటే ఈయన గురించి వేస్తాం అంతే, కళ్యాణ్ గురించి వేస్తాం, ఆయనకి వేస్తాం.
కళ్యాణ్ గారిని ఆయనకి వేస్తారు ఓట్లు. ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
గ్యారంటీగా వస్తుంది పిఠాపురం, ఎంపీ కూడా గెలుస్తుంది.
ఎంపీ కూడా గెలుస్తారు.